ఆధ్యాత్మికత, సేవ, దయతో ప్రకాశించే కైలాసగిరి ఆశయం శివభక్తి సారంతో జన్మించిన ఓ కళ, ఓ ఆశయం. అదే సాంబిరెడ్డి గారు స్థాపించిన వృద్ధాశ్రమం. కైలాసగిరి కొండ సమీపంలోని ప్రకృతి ఒడిలో ఈ ఆశ్రయం ఒక ప్రకాశవంతమైన స్ఫూర్తిగా నిలుస్తోంది. శివుడి పట్ల అపారమైన భక్తి ఉండడమే కాకుండా ఆ భక్తికి ఆచరణలోకి తెచ్చి తన జీవితాన్నే సేవకు అంకితం చేశారు సాంబిరెడ్డి గారు. ఉన్నతమైన ఆలోచనలతో ఉన్న ఆస్తులను నమ్మి శ్రద్ధగా 2 కోట్ల రూపాయలతో ఆశ్రమాన్ని నిర్మించారు. ఇది కేవలం వృద్ధాశ్రమమే కాదు, భక్తి, ప్రేమ, శాంతి గొలిపే దివ్య ప్రదేశం. కైలాసగిరి కొండకు ఎదురుగా సహజ సిద్ధమైన ప్రకృతి దృశ్యాలు మనసుకి కొత్త ఉత్సాహాన్ని ఇస్తాయి. పక్కనే ప్రవహించే కాలువ ఆ ప్రదేశానికి మరో అందాన్ని చేకూరుస్తుంది. విశాలమైన గదులు, పరిశుభ్రమైన టాయిలెట్లు, శ్రద్ధగా అందించే భోజనం, చిన్న చిన్న విషయాల్లో పునీతత్వం ప్రతిఫలిస్తుంది. ఎటువంటి ఆధారాలు లేని వృద్ధులకు ఆశ్రయం ఇచ్చి ఈ ప్రదేశం వారికి కొత్త జీవితం అందిస్తోంది. ప్రతి ఒక్కరితో సాంబిరెడ్డి గారు ప్రేమతో జాగ్రత్తగా వ్యవహరిస్తారు. సాంబిరెడ్డి గారి దయార్థ హృదయం ఈ ఆశ్రమం ప్రతి గోడలో, ప్రతి వసతిలో కనిపిస్తుంది. ఈ ఆశ్రమం ఏదో రొటీన్ సేవా కేంద్రం కాదు. ఇది ప్రకృతి సౌందర్యం, ఆధ్యాత్మికత, మానవత్వం కలిసి మిళితమయ్యే దివ్య స్థలం. కైలాసగిరి కొండలకు ఎదురుగా పచ్చని చెట్లు మధ్యలో ఈ ప్రదేశం ప్రతి ఒక్కరికి ప్రశాంతతను అందిస్తోంది. సాంబిరెడ్డి గారి సేవా మార్గం మనందరికీ ఒక ప్రేరణ. శివభక్తి యొక్క నిజమైన అర్థం సేవే అనే సందేశాన్ని ఆయన తన జీవితం ద్వారా అందిస్తున్నారు. ప్రతి వృద్ధుడి ముఖంలో చిరునవ్వు, ప్రతి వృద్ధుడి ప్రశాంతత కలిగించడమే సాంబిరెడ్డి గారి లక్ష్యంగా కనిపిస్తోంది. ఈ ఆశ్రమం సేవా మార్గంలో దివ్య కాంతిలా ప్రకాశిస్తోంది. ఇది మరింత ముందుకు సాగి మరెన్నో జీవితాలను వెలుగులు అందించాలని మనం కోరుకుందాం. పేరేచెర్ల సమీపంలోని ప్రకృతి సౌందర్యానికి మువ్వెన్నెలు వేసిన ఓ ఆశ్రమం ఇది. ఈ ఆశ్రమం పేరు వినగానే మనసు ప్రశాంతంగా మారిపోతుంది. శివభక్తుడిగా పయనించిన సాంబిరెడ్డి గారు తన భక్తి మరియు దయతో అనాథ వృద్ధులకు కొత్త జీవితం అందిస్తున్నారు. సాంబిరెడ్డి గారు చిన్ననాటి నుంచే శివభక్తి పట్ల ఎంతో మక్కువ చూపారు. జీవితంలో ఉన్న ఆస్తులు, పొలాలు, భూములు అన్నీ అమ్మి ఆ మొత్తాన్ని వృద్ధులకు సేవ కోసం అంకితం చేశారు. ఆయన స్థాపించిన ఈ ఆశ్రమం కేవలం సేవా కేంద్రం మాత్రమే కాదు, భక్తిపూరితమైన ఆధ్యాత్మికతను ప్రతిబింబించే ఆలయ సమానమైన ప్రదేశం. ఈ ఆశ్రమం కైలాసగిరి కొండకు ఎదురుగా సహజసిద్ధమైన ప్రకృతుల ఒడిలో నిర్మించబడింది. 2 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించిన ఈ ఆశ్రమం వృద్ధుల కష్టాలను దూరం చేసి వారికి ప్రశాంతమైన జీవితాన్ని అందిస్తోంది. విశాలమైన గదులు, పరిశుభ్రమైన టాయిలెట్లు, పచ్చటి వాతావరణం, ప్రతిరోజు శ్రద్ధగా పాకం చేసిన ఆహారం, ఆరోగ్యానికి అనువైన వాతావరణం, కైలాసగిరి కొండ దృశ్యం, పక్కనే పరవశించిపోతున్న కాలువ, పచ్చటి చెట్లు ఈ ఆశ్రమానికి భక్తిని, ప్రశాంతతను కలిగిస్తాయి. సాంబిరెడ్డి గారు ఈ ఆశ్రమాన్ని ఎటువంటి ఆధారాలు లేని వృద్ధుల కోసం సొంత ఇల్లు లాంటి ప్రదేశంగా తీర్చిదిద్దారు. ఏ వృద్ధుడైనా ఆశ్రమం వస్తే తిరస్కరించబోడు. ఆయన ఆశ్రమం మెరుగుదలకు దాతలు ముందుకు రావాలని కోరుతున్నారు. దాతల విరాళాలతో కొత్త గదులు, పలు సౌకర్యాలు ఏర్పాటు చేస్తానని చెప్తున్నారు. ప్రతి విరాళం వృద్ధుల జీవితాల్లో వెలుగు నింపుతుందని ఆయన దృఢంగా నమ్ముతున్నారు. సాంబిరెడ్డి గారి ఆశ్రమం భక్తి, సేవ, దయల మూలంగా ఒక ఆధ్యాత్మిక దారిలో చైతన్యాన్ని కలిగిస్తుంది. ప్రకృతి ఒడిలో నిర్మించిన ఈ ఆశ్రమం నిత్యం కొత్త శక్తిని, ఆత్మ సంతృప్తిని అందిస్తుంది. వృద్ధులకు ఆశ్రయం ఇచ్చే ఈ సేవా ప్రదేశం మనందరికీ స్ఫూర్తిగా నిలుస్తుంది. సేవే నిజమైన భక్తి అని చాటి చెప్పిన సాంబిరెడ్డి గారి జీవితం, వారి ఆశ్రయం అందరికీ ఆదర్శం కావాలి. ఆంధ్రప్రదేశ్కి ఓ మణిహారం లాంటి ఈ ఆశ్రమం కాలంతో పాటు మరింత ముందుకు సాగాలని, ఇక్కడ వృద్ధులకు కలిగే సౌఖ్యాన్ని మరింతగా విస్తరించాలని మనమంతా మనసారా కోరుకుందాం. ఇలాంటి సేవా కేంద్రాలు మరెన్నో రావాలని మనసారా ఆశిద్దాం. ఆశ్రమంలో వసతులు ఎలా ఉన్నాయి, అలాగే ఇక్కడ ఆశ్రమం పొందుతున్న వృద్ధులు వారి అభిప్రాయాలు, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, వారి ఎదుర్కొన్న కష్టాలు ఏంటి, ఇక్కడ ఆశ్రమం పొందిన తర్వాత వారి జీవితాలు ఎలా మెరుగుపడ్డాయి, ఇవన్నీ మనం తెలుసుకునే ప్రయత్నాలు చేద్దాం. ముందుకు వెళ్దాం పదండి. ఇక్కడికి ఎందుకు వచ్చారు మీరు?
మా తమ్ముడు ఏవో చేస్తున్నాడు స్కూల్.
ఇక్కడికి ఇక్కడ ఆశ్రమంలో ఎందుకు చేరాల్సి వచ్చింది అంటున్నా.
ఎవరు లేరు. ఎవరు?
మా తమ్ముడు, మా అమ్మ మా నాన్న లేరు సార్, చనిపోయి ఉన్నారు.
ఓకే, ఒక్కడేనా ఉండేది?
ఇక్కడే ఎవరు లేరులేండి.
అక్కడనే ఉండేది.
ఓకే
లేరమ్మ.
ఎవరు లేరు, తల్లిదండ్రులు లేరు, ఎవరు లేరు, ఆయన చూసేవాళ్ళు కూడా ఎవరు లేరు అమ్మ.
okay okay, thank you.
ఈయన నారాయణ రెడ్డి అని తెనాలి, ఈయన కూడా ఎవరు లేరు.
మాట్లాడంగా. నమస్కారం స్వామి, మీ పేరేంటి?
నమస్కారం. కొత్త రామారావు.
కొత్త రామారావు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సత్తెనపల్లి అయితే ఇక్కడ ఎంగళాయపాలెం వచ్చాం, ఇక్కడే ఉంటున్నా.
వచ్చి ఇక్కడ ఆశ్రమంలో ఉంటున్నారు.
ఓకే, మీకు ఎంతమంది పిల్లలు?
లేదండి, నేను ఒక్కనే ఏకో.
పిల్లలు ఎవరు లేరు? ఓకే. పెద్ద నీ పేరు?
నమస్తే సార్.
కూర్చు కూర్చు.
భాస్కరరావు.
కూర్చో కూర్చో కూర్చో.
భాస్కర్ రావు.
భాస్కరరావు సార్.
ఏ ఊరు మీది?
ఇక్కడ గుంటూరు దగ్గర శివారెడ్డిపాలెం.
శివారెడ్డిపాలెం. ఎందుకు ఆశ్రమం ఎందుకు వచ్చావు?
ముగ్గురు పిల్లలు ఉన్నారు సార్. ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగ పిల్లోడు. ఇల్లు ఒక రేకుల షెడ్ ఉంది, అది కూడా వాళ్ళ అప్పులు అవసరాల కోసం అమ్మేశారు. మా మగ పిల్లోడు.
పిల్లలు ఎవరు చూడడం లేదా?
చూస్తామన్నారు కానీ వాళ్ళు కష్టం చేసుకునేవాళ్ళు, అప్పుల పాలైపోయాయి.
లేదు.
మాకు అర్థమైపోయింది. స్వామి అప్పుడు పరిచయం అయ్యారు. మీకేం బాధ లేదు, ఇక్కడికి వచ్చి ఉంటే మీ జీవితం అంతా ఇక్కడే చూసుకుంటాము, ఈ కళ్ళు కూడా బాగు చేపిస్తాము, మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు స్వామి గారు.
ఎంత వయసు ఎంత ఇప్పుడు?
78 సార్.
ఓ 78, బ్రహ్మాండంగా ఉన్నారు. ఓ నిండు నూరేళ్ళు ఉంటారు, ఇబ్బంది లేదు.
మా మేడం గారు కూడా ఎన్నో సేవలు చేస్తారు.
నమస్కారం స్వామి, మీ పేరేంటి?
శివరామకృష్ణయ్య,
ఎక్కడి నుంచి వచ్చారు స్వామి?
నరసరావుపేట మండలం దొండపాడు.
దొండపాడు. ఓకే, మీ ఏజ్ ఎంత ఇప్పుడు?
70.
70. ఓకే, పిల్లలు ఉన్నారా?
ఒక అబ్బాయి ఉంది.
ఏం చేస్తుంటారు వాళ్ళు?
ఆడ పనులు చేసుకుంటారు.
ఏం చేస్తాను, ఆటో వేస్తానా ఏం చెప్పండి.
నాకే ఉంటాను ఇక్కడ.
ఓకే, ప్రశాంతత ఉంటుందని చెప్పి వాళ్ళకి ఇబ్బంది కలగకుండా.
గట్టి స్పీడ్ చెప్పు,
బాగుంది.
వాళ్ళకి ఇబ్బంది పెట్టండి కానీ వచ్చాను.
మీరేం చేసేవాళ్ళు ఇంతకుముందు?
ముందు ఫ్రూట్స్ గుమస్తా ఉండేవాడిని.
గట్టిగా చెప్పు.
పంపించేవాడు నాగపూర్, సోలాపూర్, బెంగళూరు, ఇంజనీర్ ఉండేవాడిని. భార్య చనిపోయిన.
4 ఏళ్ళు అయిందంట ఆయన.
ఏం పర్వాలేదు, బాగుండు, ప్రశాంతంగా బ్రహ్మాండం చూసుకుంటారు. అప్పుడప్పుడు మేము కూడా వస్తుంటాం.
రండి సార్, తమరు welcome, any time welcome.
మీ పేరేంటి స్వామి?
మా పేరు మద్దాల వీరాస్వామి అండి.
మద్దాల వీరస్వామి.
మా నాన్నగారు తాతునాయుడు, మా అమ్మగారు స్వర్గస్థులయ్యారు, నాన్నగారు స్వర్గస్థులయ్యారు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది అనకాపల్లి జిల్లా, అనకాపల్లి నుంచి అండి.
ఓకే, ఇక్కడికి ఎందుకు వచ్చారు?
ఇక్కడ ఆశ్రమం పొందడానికి మా భార్య కరోనాలో అస్వస్థురాలై ఆవిడకి చాలా నీరసపడిపోయి ఆవిడ ఆ పనులు ఆవిడ చేసుకోలేక ఆవిడ బాధపడుతూ ఉంటే ఆవిడకి నాకు కుదరక నేను ఇక్కడికి సింగిల్గా రావాల్సి వచ్చింది. ఆవిడ వాళ్ళ ఆ అమ్మగారు అంటే మా అత్తగారి ఇంటి దగ్గర వాళ్ళు ఉంటున్నారు, మా భార్య. నేను ఇక్కడికి ఇలాగ గురుస్వామి గారు, సాంబిరెడ్డి గురుస్వామి గారి దగ్గరికి ఇక్కడికి రావాల్సి వచ్చిందండి.
ఏం పర్వాలేదు, ప్రశాంతంగా, చాలా ప్రశాంతంగా ఉంది, మంచి క్లైమేట్
చెప్పు, బాగా చెప్పు, చూస్తున్నారు చెప్పు,
కనిపిస్తుందిగా. మనం ఒకటి చెప్పేదేముంది, చాలా బాగా ఇలాంటి అట్మాస్ఫియర్లో ఆశ్రమాలు ఉండడం చాలా అరుదు.
అవునా?
ఇంత ప్రశాంతత, ఇలాంటి క్లైమేట్ దొరకడం అనేది.
అవునండి, అవును.
చెప్పు.
మీ పేరేంటి?
సుబ్బారావు అండి.
సుబ్బారావు. ఎక్కడి నుంచి వచ్చారు?
చిలకలపేట.
చిలకలూరిపేట.
చిలకలూరుపేట. ఎంత మీ వయసు ఎంత ఇప్పుడు?
నాదా 70,
70,
70 కాదు, 86.
86.
86 సంవత్సరాలు. ఓ వెరీ గుడ్, అంతా బాగుంది.
అలాగే.
ఆరోగ్యం అంతా బాగుంది కదా?
ఎప్పటికప్పుడు మందులు ఇస్తారండి.
ఎంతమంది పిల్లలు? ఎంతమంది?
పిల్లలండి ఐదుగురు.
5 పిల్లలు.
ముగ్గురు మగ పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు.
అందరికి పెళ్ళిళ్ళు అయిపోయినాయా?
అందరు పెళ్ళిళ్ళు అయిపోయింది సార్.
వాళ్ళ పిల్లలు ఏమైనా సరిగ్గా చూసుకోలేదా?
లేదు, ఎప్పుడో ఒకసారి వస్తే, లేకపోతే లేదు. వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటున్నారు.
ఓకే, అందరికీ ఆ శివుడే ఉన్నాడు, ఇక్కడ ఈ సాంబశివుడు ఉన్నాడు, ఇబ్బందే లేదు.
అట్లాగే.
ఇక్కడ ఈ లైన్ వీళ్ళు లేడీస్.
ఇక్కడ ముగ్గురు ఆడవాళ్ళు ఉన్నారు.
మీకు ఎంతమంది అమ్మా పిల్లలు?
ఇద్దరు మగపిల్లలు. పెద్ద అబ్బాయి ఏమో అడ్డపూడి పూజారి పని చేస్తాడు. రెండో అబ్బాయి పూజారి తిరుపతి. పెళ్లి కదా. ఆ అబ్బాయి పెళ్ళింది. పెద్ద అబ్బాయి పెళ్ళింది. ఆడపిల్ల లేరు, ఇద్దరే ఇద్దరు.
మరి ఇక్కడికి ఎందుకు వచ్చావు?
ఇక్కడ నా కొడుకు దింపాడు. కోడలు ఎండగొట్టింది నన్ను.
కోడలు కొట్టిందా? అయ్యో.
కోడలు అంతకంత పంపించాడు.
ఎంత ఇప్పుడు మీ వయసు ఎంత?
నా వయసు 85లో పుట్టాను.
85.
అదే
85 ఏళ్ళు ఉంటాయండి.
45లో పుట్టాను. మొన్న పౌర్ణానికి 82 వచ్చింది.
45లో పుట్టారా? స్వాతంత్రం రాకముందు.
45.
మరి గట్టిదానివే, ఇంక ఇబ్బంది ఏముంది? మీకు ఎలాంటి విపత్తులైనా తట్టుకోగలవు.
జ్ఞానపరశురాంబ కాళాశ్రీ అమ్మ తల్లి దయపెట్టారు. నా పేరు నాకు పెట్టారు.
ఓకే.
ఇక్కడ ఎలా ఉంది? బాగుందా?
బాగుంది చక్కగా. ఈయన బాగా కొడుకులాగా, పెద్ద కొడుకులాగా చూస్తున్నాడు.
వాతావరణం చూస్తేనే అర్థమవుతుంది కదా. చక్కటి బెడ్లు, ప్రశాంతమైన వాతావరణం. నీ పేరేంటమ్మా?
నాగేంద్ర.
నాగేంద్ర. ఏ ఊరు?
7 రూపాయలు.
అదే నర్సాపేట.
ఓకే. పిల్లలు ఎంతమంది పిల్లలు?
ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు మగపిల్లలు.
అందరికి పెళ్ళిళ్ళు చేసావా? అంతా సెటిల్ అయిపోయారు. అందరినీ సెటిల్ చేసి మీ సాంబశివ ఇక్కడికి వచ్చావు. ఓకే. మీ పేరేంటమ్మా?
నా పేరు బుల్లెమ్మ సార్.
ఏ ఊరు?
రెడ్డిపాలెం.
రెడ్డిపాలెం. ఇక్కడ అంతా బాగుంది కదా?
బాగుంది.
Okay, thank you, thank you.
స్వామి మాకు పరిచయం అయ్యారు. వెనుక ఇంత బాగా.
అంటే ఏదో ఒక పరీక్ష జరగాలి కదా. దేవుడు అన్న తర్వాత ఒక పరీక్ష పెడతాడు.
అవును సార్,
ఆ పరీక్షలో మీరు నెగ్గారు కాబట్టి ఇక్కడికి వచ్చారు.
అవును సార్. అప్పుడు స్వామి
ధైర్యం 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 ఉండాలి.
పరిచయం అయ్యారు. మీకేం బాధ లేదు, రావాలి, మీ జీవితం అంతా మా దగ్గర చూసుకుంటాం, మీ కష్టాలన్నీ మేమే తీరుస్తాం, దేవుడు మాకున్నారు, మీకు మేమున్నామన్న హామీ ఇచ్చారు సార్.
చూడు అటు చూడు అటు చూడు. కంటి చూపు లేదు అని చెప్పండి.
ఓకే.
ఈ కళ్ళు కూడా బాగా మసకలైపోయినాయి. గవర్నమెంట్ హాస్పిటల్ తిరిగాము, ప్రైవేట్ హాస్పిటల్ ఆధార్ కార్డు మీద తిరిగాము. వాళ్ళు మీకు బ్లడ్ లేదు, కొన్ని రోజులు ఆగాలని వాళ్ళు చెప్పారు. ఇవన్నీ నేను చూసుకుంటాను, మీకేం బాధ లేదు, మీరు వచ్చి మా దగ్గర ఉండండి అని చెప్తే మా చిన్న బిడ్డను మా చిన్నల్లుడు తీసుకొచ్చి వదిలేసి స్వామివారికి చెప్పి మేడం గారికి చెప్పి వెళ్ళారు సార్.
అటు అటు చూడు అటు.
ఓకే.
అక్కడి నుంచి మాకు కూడా ఇక్కడ చూసిన వాతావరణాలు బాగుండి, ఆరోగ్యం బాగా ఉంది. ఇక్కడ మాకు ఏ లోటు లేకుండా కూడా అన్నీ అమర్చారు సార్ గారు, స్వామి.
దీనివల్ల మాకు ఎంతో జీవితం అంతా ఇక్కడే ఉండిపోదామని మాకు కూడా అనిపించింది సార్.
ప్రశాంతంగా ఏం ఆలోచించకుండా హ్యాపీగా ఉండండి.
నిజమే సార్.
మీకు కంటి ఆపరేషన్ చేయించే వాళ్ళు ఎవరన్నా దాతలు ఉంటే నేను చెప్తాను.
సరే సార్.
అలాంటివి ఏమన్నా ఉంటే మీకు అప్పుడప్పుడు వస్తుంటాం. ఇక్కడ ఉన్న సమస్యలు ఏమైనా ఉంటే మేము మా దృష్టికి చెప్పండి.
ఈ మొదటి సమస్య తాతయ్యకే ఎక్కువ, కంటి చూపు లేదు.
సరే. కంటి చూపు లేదు సార్. ఈ కన్ను బాగా డ్యామేజ్ అయిపోయింది సార్.
తౌళ్ళాడతారులే.
ఇదేమో
ఇప్పుడు ఎంత మీ ఏజ్ ఎంత అని చెప్పారు?
78.
78 సార్.
మరి 78 అంటే ఇప్పుడు నాకు 50, నాకు కూడా అప్పుడప్పుడు బూదర బూదర కనిపిస్తుంటాయి.
వస్తా
టెన్షన్ కదా. ఇంకే మీరు మాతో పోల్చుకుంటే మీరు 1000 రెట్లు చాలా హ్యాపీగా ఉన్నారు.
మహాదేవ శంభో శంకర నమో పార్వతీపతి హర మహాదేవ శంభో బ్రహ్మ. నా పేరు సామిరెడ్డి స్వామి అంటారండి. ఇక్కడ 2019లో స్టార్ట్ చేసాం, ఈ శంకుస్థాపన చేసాం. ఈ 2019 నుంచి సంకల్పంతో భగవంతుడి ఆశీస్సులతో ఎంతో నిర్మాణంతో సంకల్పంతో కొద్ది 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 చేసుకుంటూ వచ్చాం. ఇప్పుడు కొద్దిగా పూర్తయింది. ఆ భగవంతుడు చిన్న చిన్న పనులు అవి తర్వాత చేసుకోవచ్చు అని పూర్తి చేసాం. ఇప్పుడు పెద్దవాళ్ళు ఉన్నారు, ఇప్పుడు ఒక 11 మంది ఉన్నారు. కొత్తగా పెట్టాం. ఈ కైలాసగిరి గుంటూరు, మన గుంటూరు కైలాసగిరి పేరుచెల్ల కైలాసగిరి దగ్గర కాలువ దగ్గర పంట కాలువ దగ్గర ఎంతో సంకల్పంతో మీ అందరి ఆశీస్సులతో పెద్దవాళ్ళని మంచి సేవ చేయాలని నేను భావంతో మీ అందరి ఆశీస్సులతో సంకల్పంతో ఇది ఎంతో మందికి సేవ చేసి వాళ్ళకి అన్నదానం చేయాలని నేను మనసారా కోరుకుంటున్నా. మీ అందరి ఆశీస్సు ఎవరైనా ఉంటే పేదవాళ్ళు ఉంటే ఇక్కడ రావచ్చు, మంచి సంకల్పం ఎంతోమంది ఉంటే ఈ ఆశ్రమం కూడా వచ్చి సహాయం చేయొచ్చు, తప్పు లేదు. మీరు పెద్దవాళ్ళకి మళ్ళీ చూసి మీరు చేయండి. ఎంతో సంకల్పం, నేను కూడా శక్తి దారపోశాను. మంచి సంకల్పంతో ఇంక అంతకంటే నేను మీకు ఎక్కువ చెప్పలేను. ఒక్కసారి రండి కైలాసగిరి. ఈ వాతావరణం చాలా బాగుంటుంది, ఫెసిలిటీ బాగుంటుంది, మంచి చక్కని వాతావరణం. పెద్దవాళ్ళు కూడా ఆరోగ్యం భోగ భాగ్యాలతో సత్యశాంతో ఉండాలని నేను కూడా మనసారా కోరుకుంటున్నా. సైకిల్ మీద కాశీ వెళ్ళా, తర్వాత శబరిమల వెళ్ళా. అందులో అన్నదానం బాగా చేయాలని, అన్నిటికంటే అన్నదానం గొప్పది పెద్దవాళ్ళకి పెడితే అని నేను కోరుకుంటున్నా. ఓం నమః శివాయ. బ్రహ్మ నా నెంబరు 9963834206. ఎవరైనా ఉంటే సంప్రదించండి. 9963834206.